ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
వరద ముంచెత్తింది. ఎటు చూసినా నీళ్లే కనిపిస్తున్నాయి. హైదరాబాద్లోని పురానాపూల్, చాదర్ ఘాట్, అలానే MGBS bus stand ఒక నదిలా కనిపిస్తోంది. ఎందుకు ఇంతగా ఉగ్ర రూపం దాల్చింది మూసి వరద? మూసి వరద ఈ ప్రాంతాలను ముంచెత్తడం ఏంటి అని మనకు తెలుసుకోవాలంటే ఒకసారి ఈ మ్యాప్ చూస్తే మనకు క్లియర్గా అర్థమవుతుంది. అసలు మూసి ఉగ్ర రూపం దాల్చడం ఏంటి, హైదరాబాద్లోని అక్కడ మూసారంబాగ్ మునగటం ఏంటి అనుకుంటున్నాం కదా. సో ఒకసారి క్లియర్గా చూద్దాం. ఇక్కడ మూసీ నది స్టార్ట్ అవుతుంది వికారాబాద్ జిల్లాలోని అనంతగిరి కొండల నుంచి స్టార్ట్ అయింది. ఇలా హైదరాబాద్ జిల్లాలోకి ఎంటర్ అయింది. హైదరాబాద్లో ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ ఈ రెండు జంట జలాశయాలు. మూసీ నుండి వస్తున్న వరద ఎక్కువగా ఉండటంతో జంట జలాశయాలు ఇప్పుడు పూర్తి స్థాయి నీటి మట్టానికి చేరుకున్నాయి. సో ఆ పూర్తి స్థాయి నీటి మట్టానికి చేరుకున్న తర్వాత వాటి గేట్లని పైకి తీసి ఆ నీటినన్నింటినీ కూడా కిందకు వదులుతున్నారు. సో మూసీ వరద ఉధృతి పెరుగుతోంది. సో ఇటు ప్రాంతాలన్నిటి కూడా మూసీ నది వరదంతా కూడా కిందకి రావడంతో దిగువ ప్రాంతాలన్నీ కూడా వరదలు చిక్కుకున్నాయి. అందువల్లే ఇప్పుడు పురానాపూల్, MGBS, చాదర్ఘాట్, మూసారంబాగ్ నీటితో నిండిపోయాయి ఎటు చూసినా కూడా. సో అసలు వికారాబాద్ మనకు చూస్తే హైదరాబాద్లో ఇప్పుడు ఎందుకు వర్షాలు అంత కుండపోతగా ఏం కురవట్లేదు, కానీ ఇంత ఉగ్ర రూపం దాల్చడం ఏంటి, మూసి ముంచేయటం ఏంటి, 40 ఏళ్లలో ఇప్పటి వరకు మనం చూడలేదు కదా అనుకుంటున్నాం కదా. కానీ ఎగువన కురుస్తున్నటువంటి వర్షాలే మూసి ఉగ్ర రూపానికి కారణం. వికారాబాద్లో స్టార్ట్ అయింది మూసీ నది. వికారాబాద్లో 2 రోజులుగా మనం చూస్తే భారీ వర్షాలు కురుస్తున్నాయి. వికారాబాద్ జిల్లా వ్యాప్తంగా కూడా 15 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఈ భారీ వర్షాలకి మూసీ నదికి వరద ఉధృతంగా కొనసాగుతోంది. వికారాబాద్, తాండూరు, పరిగి నుంచి మూసీకి వరద పోటెత్తుతోంది. అనంతగిరి నుంచి మొదలైన మూసీ ప్రవాహం హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్కి వెళ్ళింది. ఇవి ఇప్పటి వరకు ఉన్న బులెటిన్ డీటెయిల్స్. ప్రస్తుతం మరొక 2 గంటలు అప్రమత్తంగానే ఉండాలి అని అధికారులు చెప్తున్నారు. సో హైదరాబాద్ వాసులు బీ అలర్ట్.